తల కూడా అంటుకుంది. ఇక ఆచరణ
POC Shri Veerabhadrarao గారు,
వీరభద్రరావు గారు
అలాగే ఏరియా ఇంజనీర్ గారు శ్రీ ఏరియా ఇంజనీర్ గారు, తదుపరి ఏరియా సేఫ్టీ శ్రీ డివి రామారావు గారు,
అలా అక్కడ ఒక్కొక్క తల నినాదాలు. అదిగో ఆ దగ్గర వైపే, ఎందుకంటే రావణ
మేడం శ్రీమతి జ్యోతిర్మయ గారు, మేడం జ్యోతిర్మయ గారు,
రావణ దహనం మొదలయ్యింది. ఒక్కొక్క తల దహనమై నేల రాలుతుంది.
మరొకసారి
ఇక మిగిలింది మెయిన్ క్యాండిడేట్ రావణ బ్రహ్మ గారు ఒక్కరే. 10 తలలు అయిపోయింది, 9 తలలు, 10వ తలతో ఉన్నటువంటి రావణ బ్రహ్మ కూడా కాసేపు రావణ దహనం కాబోతున్నాడు. ఈ తలలు ఎలా ఆడతారో నాకు తెలియదు, కానీ దహనం దహనం కోల్పోయిన రాముడి బాణానికి దహనం అయిపోతున్నాడు ఆ రావణాసురుడు. తాత్కాలికంగా చేతులెత్తి తను విజయ గర్వాన్ని ఆనందిస్తున్న సమయంలో రాముడు ఒక్కసారి కన్నెర్ర చేసి తన బాణంతో అగ్నికి ఆహుతి చేసి తన రామ బాణాన్ని సంధించి రావణుడిని దహనం చేశాడు. కాబట్టి ఎప్పటికైనా నీతి తెలుసుకునే నీతి ఒకటే, చెడు అశాశ్వతం, మంచి శాశ్వతం. కాబట్టి మంచి మార్గంలోనే ముందుకెళదాం. చెడుని ఎక్కడున్నా కూడా అందరూ ఉండి విజయదశమి రోజు మీరు అనుకున్న పనులని విజయవంతంగా ముగియాలని, ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మీకు కలగాలని విజయదశమి శుభాకాంక్షలు మరొక్కసారి మన కార్మికులందరికీ తెలియజేస్తూ, అదిగో ఆకాశంలో రంగులు విరజిమ్ముతూ ఆ తారా తుమ్మల వెలుగులు చూడండి. అదిగో.